హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే, లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే minapagaareluను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి రెండు కప్పుల మినపగుళ్ళను తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకుని ఒక ఐదు గంటల పాటు నాననివ్వాలి. ఎక్కువసేపు నానబెట్టుకోకూడదు. ఐదు గంటల తర్వాత వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కుని నీళ్లు లేకుండా ఉంచుకుని గ్రైండర్లో వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసుకోవడం వల్ల పిండి అనేది చాలా ప్లఫీగా వస్తుంది. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి ఒక పది పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకుని దానిలోనికి పిండిని, మినపపిండిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మినపగుళ్ళను గ్రైండర్లో వేసుకుంటే garelu అనేవి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. మిక్సీలో కూడా వేసుకుని గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నా కానీ గ్రైండర్లో వేసుకున్నట్టు రావాలంటే పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత గారెల పిండిని కొంచెం కొంచెం తీసుకుని ఒక కవర్ మీద వేసుకుని గారెల్లా పరుచుకుని చిన్న హోల్ పెట్టుకుని ప్యాన్లో వేసుకోవాలి. ఇలా కాకుండా టీ స్టైనర్తో కూడా గారెలను వేసుకోవచ్చు. మనకి గారెలు వేసుకోవడం పర్ఫెక్ట్గా వస్తే చేతితో కూడా వేసేసుకోవచ్చు. ఇలా గారెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెల్ని ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గారెలు పైన కలర్ వచ్చి లోపల సరిగ్గా ఉడకవు. ఇలా ఒక సైడ్ ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ గారెల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క గారి ఫ్రై అవ్వగానే గారెల పుల్ల సహాయంతో ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పిండి అంతా గారెలుగా వేసుకోవాలి. ఇదే విధంగా గారెలను వేసుకుంటే మనం హోటల్లో తిన్నట్లే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఈ గారెలను అల్లం చట్నీతో, పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.